నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అమరావతి నుంచి పాదయాత్రగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కు తీర్చుకునేందుకు పాదయాత్రగా గుంటూరు, ప్రత్తిపాడు, పెదనందిపాడు, పర్చూరు, ఇంకొల్లు, ఒంగోలు మీదుగా తిరుపతి చేరుకుంటానని అమరావతి రైతులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతులు చిత్రహింసలకి గురి చేశారు. తిరుపతి వెంకన్న మామోర ఆలకించి దుష్ట పరిపాలనను అంతమొందించారు. అమరావతి రైతులకు అండగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా అమరావతి రాజధాని కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పేలా ఈ తీర్పును ఇచ్చారని తెలిపారు. కార్యక్రమంలో ముప్పవరపు వెంకటేశ్వరరావు, ఆలపాటి చందారావు, తాడికొండ పువ్వాడ వెంకటేశ్వర్లు, జొన్నలగడ్డ భాస్కర్రావు, వెలగపూడి నలజర్ల విశ్వేశ్వరరావు, గుంటూరు అబ్బూరి శ్రీనివాసరావు, ఇబ్రహీంపట్నం అల్లం శ్రీకర్, కర్లపూడి అమరావతి రైతులు పాల్గొన్నారు.
గతంలో న్యాయస్థానం దేవస్థానం 45 పాదయాత్ర చేసినప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కున్నామండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి అమరావతి ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా నిలబడితే మేము మళ్ళీ మీ ముక్కు తీర్చుకుంటాం, నడుచుకుంటా వచ్చి అని ఆ దేవుడికి మేము వాగ్దానం చేసాము. అది నెరవేర్చుకుంటానికి మేము 15 మంది వెళ్తున్నాము.
రాజధాని ప్రాంతం అంటే ఏ గ్రామం నుంచి ప్రత్యేకంగా?
నాలుగైదు గ్రామాలలో ఉన్నాను అందరూ.
ఏ ఊరు? ఏ ఊరు?
వెలగపూడి, తాడికొండ, కర్లపూడి.
కోసం సమిష్టిగా పోరాడితే గతి అప్పుడు వెళ్ళగలేము, వెళ్ళగలిగే పరిస్థితి కాదు, స్వేచ్ఛ లేదు అని చెప్పి ఆ రోజు అందరూ సమిష్టిగా కలిసి బయలుదేరాము. అది అందరికీ ఇప్పుడు ఎప్పుడు పాదయాత్ర అంటే అంతమందికి ఎప్పుడూ సాధ్యం కాదు, అవదు కన్నా అది అందరికీ తెలుసు. మేము పర్సనల్ గా ఇండివిజువల్ గా అప్పుడు సమిష్టిగా అందరూ అన్ని వాళ్ళ కలిసి మొక్కుని మొక్కుబడికి పోయాం. ఇప్పుడు మేము ఎవరి వాళ్ళు ఇండివిజువల్ గా అనుకొని అన్ని వాళ్ళు అనుకుని అక్కడ కూడా అక్కడ కలిసి పాదయాత్ర చేస్తున్నాం ఇప్పుడు.
అంటే ప్రతి తెలుగుదేశం కార్యకర్త మీకు ఆ రోజు బ్రహ్మరథం పట్టారు. ఈ రోజు చూస్తే మీరు 15 మందో 10 మందో అట్లా నడుచుకుంటా వెళ్తున్నారు.
అంటే మేము వస్తున్నట్టు.
ఎందుకని? ఏం పేరు మీ పేరు? ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అల్లం శేఖరన్న, మాది కర్లపూడి గ్రామం. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం 33,000 ఎకరాలని 25,000 మంది రైతులు స్వచ్ఛందంగా ఇచ్చిన ఆ ఎలక్షన్ లో రైతులకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఈ రాజధానిని ఎట్టి పరిస్థితుల్లో కదిలించాలని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పాడు. ఆ రోజు నుంచి 2021లో మహాపాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్రలో మేము కూడా పాల్గొన్నాము. ఆ రోజు వెంకటేశ్వర స్వామి వారిని ఒకటే మొక్కడం జరిగింది. వాళ్ళు భూములు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కాదని ఆ రోజు.